కారు పార్టీ ఏలుబడి సక్కదనంగా ఉండే congress సర్కారు వచ్చుడు ఏమో కానీ అన్నదాతలను ఆగం చేయబట్టే పేరుకు రైతు భరోసా పథకం ఇస్తామని చెప్పి సర్కారు ఒక్కపారి రైతుల ఖాతాల పైకం జమ చేసింది. ఇప్పటి వరకు మళ్ళా రూపాయి కూడా వేస్తలేదని ఏ ఊరికి పోయినా పబ్లిక్ అంతా మొత్తుకుంటురట. ఇప్పుడు ఈ ముచ్చట ఎవరన్నారే అంటే ఈనుండ్రి.
రైతు బంధు మీకు తెలుసు, రైతు భరోసా పేరు మార్చింది. రైతు భరోసా కూడా గవర్నమెంట్ రాగానే ఎమ్మటే ఇచ్చింది. ఇచ్చిందా? కేవలం ఎంత ఇచ్చారు? 5,000 ఇచ్చారు. అప్పుడు మన congress వచ్చినాం ఇచ్చిండ్రు.
ఓ ఎమ్మెల్యే అయి ఉండి, అది కూడా ఓ అధికార పార్టీ ఎమ్మెల్యే అయి ఉండి కూడా సర్కారు పెట్టిన పథకం గురించి తెలవకుండా ఉన్నారంటే మీరు ఏం ప్రజాప్రతినిధులు సారు? ఓపారి మీ షెయి సర్కారు ఎన్నికల ముంగట ప్రజలకు చెప్పిన హామీలు యాదికున్నాయా? యాదికి తెచ్చుకోండి, లేకుంటే మమ్మల్ని యాది వేయమంటారా? 6 గ్యారెంటీలు ఏంటియో కూడా మీకు ఎరికేనా సారు? అవి కూడా చెప్పవలసి వచ్చినప్పుడు ఇట్లనే పక్కపొంటి ఉన్న ఆఫీసర్లను అరుచుకొని చెప్తారా ఎట్లా? పేరుకు లీడర్లను తిట్టుడు తప్పితే మీకు పథకాలు ఏంటియో కూడా తెలియదా? మీ అసొంటి పాలకులు ఏలుబడి చేస్తుంటే పబ్లిక్కు కష్టాలు కాకుండా ఇంకేముంటాయి? పాలకునికే పథకాల గురించి తెలవకుంటే అవి పబ్లిక్కు ఏడా అందుతాయి? అయ్యా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు, చాలా దినాల సంధి షెయి సర్కార్ల మంత్రి పదవి కోసం మంచిగానే పాకులాడుతున్నారు కానీ అసలు మీ షెయి సర్కారు పెట్టిన 6 గ్యారెంటీలు ఏంటియో అరుచుకోర్రి. 100 దినాల పథకాలు అమలు చేస్తామని చెప్పి చేతులు లాబడిన మాటను తెలుసుకోండి సార్ అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.